అందరికీ నమస్కారం. నేను మా ఊరి కథలు పత్తిపాటి రూపలత, తిరుపతి. ఇది శేషాచల కొండల్లో ప్రసిద్ధ క్షేత్రం అండి. శేషాచల కొండల్లో పాప వినాశనంకు వెళ్ళే దారిలో మనకు కొంచెం కాలినడకన వెళ్తే వస్తుంది క్షేత్రం. ఇది స్వయంభూగా వెలిసిన హనుమంతుని క్షేత్రం జాపాలి. అందరూ బహుశా తిరుమలకు వచ్చిన వాళ్ళందరూ చూసే ఉంటారు. కానీ ఈ క్షేత్రం యొక్క మహిమ, జాపాలి అనే మహర్షి తపస్సు చేస్తూ స్వయంగా స్వామిని ఇక్కడ ప్రతిష్ఠింపచేసిన ఆలయం అండి. మనం ఏ కోరికలు కోరుకున్నా ఈ క్షేత్రంలో అట్లే తీరుతాయి. ఇది అత్యంత శక్తివంతమైన క్షేత్రం అని చెప్పచ్చు. అలాగే హనుమంతుడు స్వయంభూగా వెలసిన క్షేత్రం, జాబాలి మహర్షికి దర్శనమిచ్చిన క్షేత్రం కాబట్టి ఈ క్షేత్రానికి అంత మహిమ ఉంటుంది. మా చిన్నప్పుడు ఈ క్షేత్రం చాలా చిన్నదిగా ఉండేదండి గుడి. అలాగే ఒక నీటి గుండం, ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కానీ చాలా స్వచ్ఛంగా తీయగా అంత రుచికరంగా ఉండేవి ఆ నీళ్లు. అలాగే పెద్ద పెద్ద ఉసిరి చెట్లతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ క్షేత్రం. ఇప్పుడు ఉసిరి చెట్లు అయితే నాకు కనిపించడం లేదు, కానీ క్షేత్రంలోని మహిమలు అలాగే స్వామి సన్నిధి, ఈ అడవి దారి అంతా అలాగే ఉన్నాయి కదా. ఈ క్షేత్రంలో మనము కొండ కోనల్లో మధ్యలో నడుస్తూ ఉంటే మనకు చాలా నిర్భయంగా అలాగే ఏదో శక్తి వచ్చినట్లు అనిపిస్తుంది కదా. అది నిజమండి. శేషాచల కొండలకి అంతే శక్తి ఉంది. మనం మనకు ఎంత శక్తి వస్తుందంటే ఏదో అద్భుతమైన శక్తి మనల్ని నడిపిస్తుంది అక్కడ. అలాగే స్వామి సన్నిధి, మేము స్వామి సన్నిధికి చేరుకునేసరికి సాయంత్రం దీప్ సహస్ర దీపాలంకరణ సేవ కోసం శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ వస్తున్నారు. ఆ దృశ్యాన్ని చాలా సాయంత్రం అసుర సంధ్యవేళ, అలాగే చాలా చల్లగా ఉన్నింది ఆ రోజు. ఈ అద్భుతమైన దృశ్యాన్ని కూడా వీడియో చేశానండి. చూస్తూ ఉంటే అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. కొండ మీద స్వామి ఎదురుగా అఖిలాండం, అఖిలాండం దగ్గర మెట్ల మీద కూర్చుంటే అదొక ప్రశాంతత. ఆ స్వామి సన్నిధి కలియుగ వైకుంఠమైన ఈ క్షేత్రంలో జరిగే కైంకర్యాలు అలా మనల్ని అద్భుతంగా అనిపింపజేస్తాయి. అలాగే మనసుకి ప్రశాంతత చేకూరుతుంది. మీరు నా ఛానల్ కనుక చూసినట్లయితే ఎన్నో శ్రీవారికి సంబంధించిన, తిరుమలకు సంబంధించిన అద్భుత రహస్యాలు, అలాగే స్వామి సేవలు అవన్నీ వీడియోల్లో పెట్టున్నానండి. ఈ కుండహారతి అంటే పూర్ణ కుంభహారతి స్వామికి దిష్టి కోసం తీస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది కదా.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని తిరుమలకు సంబంధించిన కథలు, అలాగే స్వామి క్షేత్రానికి సంబంధించిన విశేషాలని చెప్తూ ఉంటాను. మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అందమైన వీడియోల్ని అందిస్తూ ఉంటాను వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు. ధన్యవాదాలండి. Thank you.